హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను నర్సరీకి వచ్చానండి. నర్సరీలో నేను కొన్ని మొక్కలు తీసుకుందామని వచ్చాను. ఏం తీసుకున్నాను ఏంటి అన్నది చూద్దాము. ముందుగా మీకైతే నర్సరీ ఎలా ఏంటన్నది చూపిస్తాను. ఇది BHPV ఆపోజిట్లో ఉంటుందండి నర్సరీ. నేను చాలా సంవత్సరాల నుంచి ఇక్కడే తీసుకుంటున్నానండి. ఈరోజు కూడా ఇక్కడ తీసుకోవడానికి అనేసి వచ్చాను. ఇదిగోనండి, ఇవన్నీ గులాబీలు. ఇక్కడ చాలా కలర్స్ ఉన్నాయండి. మనకి ఏ కలర్ కావాలన్నా కూడా అందుబాటులో ఉన్నాయి. మనకి ఒకవేళ ఏమైనా కావాలంటే కూడా వీరు తెప్పించి మళ్ళీ మనకు అందజేస్తారండి. ఎడీనియమ్స్, మందారాలు, తర్వాత క్రాటన్స్, ఇదిగోండి పారిజాత మొక్కలండి ఇవి. మల్లె చెట్లు, గులాబీలు, ఇవన్నీ కూడా ఆర్నమెంటల్ అండి. చామంతుల్లో చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో అని. కనకాంబరాలు చూడండి. దానిమ్మ చెట్లు, ఫ్రూట్ మొక్కలు కూడా ఉన్నాయండి ఇక్కడ, ఫ్రూట్స్కి సంబంధించినవి.
సాయంత్రం వరకు ఇక్కడ అన్ని రకాల మందార మొక్కలు కూడా ఉన్నాయండి. రకరకాల కలర్స్తో ఉన్నాయి చూసారా. డాలియా మొక్కలు, తర్వాత చూడండి చాలా రకాల మొక్కలు ఉన్నాయండి. నాకు పేర్లు కూడా తెలియదు వీటివి. అదేం మొక్క అండి?
ఏదండి? సిపోని అంటారు.
సిఫోనియా క్రీపర్ అంటండి అది, సిఫోనియా అంట దాని పేరు.
కేపర్
గొండి ఇవన్నీ కూడా ఇండోర్ ప్లాంట్స్. తులసి కోటలు చూసారండి ఎంత బాగున్నాయో అని. ఇక్కడ మనకి ఇక్కడ మనం ఏమన్నా మొక్కలు తీసుకుంటే కనుక ఇక్కడ వాళ్ళే మట్టి ఫిల్ చేసి వాళ్ళే మొక్కలు కూడా వేసి మనకి ఇంటి వరకు కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తారండి మనకి. అయితే ఇప్పుడు నేను కొన్ని మొక్కలు తీసుకున్నానండి. ఇంటికి వెళ్ళిన తర్వాత నేను ఏమేమి మొక్కలు తీసుకున్నాను అన్నది మీ అందరికీ కూడా చూపిస్తాను, పదండి. ఇగోనండి నేను తీసుకున్న మొక్కల్లో ఇగోండి పింక్ గులాబీ ఒకటండి, రోజ్ కలర్ గులాబీ ఒకటి, వైట్ కలర్ గులాబీ, ఇగోండి ఎర్ర మందారం. ఇది ఎర్ర మందారమేనండి, ఇది హైబ్రిడ్, ఇది దేశవాళి. గొండి ఇదొక మందారం తీసుకున్నాను, రెడ్ కలర్. గొండి ఆరెంజ్ కలర్ గులాబీ తీసుకున్నాను. పారిజాత మొక్క ఒకటి తీసుకున్నానండి, అది ఇంకా కింద వేయించాలి. ఇవ్వండి నేను తీసుకున్న మొక్కలు అన్నీ కూడా పాట్లో వేసానండి, కుండీల్లో వేసాను. చిక్కుడుకాయ చూసారండి, చిక్కుడు మొక్క పువ్వు ఎంత బాగా వచ్చిందో పూత. మామిడి మొక్కను చూడండి, కుండీలో వేసాను, అది భలే ఎదుగుతుందండి. కింద వేయించాలి దీన్ని కూడా తీసుకొని వెళ్ళి. కరివేపాకు మొక్క చూడండి, భలే చిగురు వచ్చింది అంతా కూడాని.
కరివేపాకు మొక్కలు వింటర్ సీజన్లో మచ్చలు వచ్చినట్లు అయిపోతాయండి ఆకంతా కూడాని. మళ్ళీ సమ్మర్ స్టార్ట్ అవ్వంగానే మొత్తం అంతా కూడా భలే చిగురొస్తుందండి. ఈ మొక్క కూడా నేను ఆ నర్సరీలోనే తీసుకున్నానండి అప్పట్లోని. ఇప్పుడు చూడండి ఎంత పెద్ద మొక్క అయిపోయిందో ఇది. ఇదిగోండి వెనకన సన్నజాజి పాదు కూడా ఉంది. రోజు పువ్వులు సాయంత్రం కోసుకొని దేవుడికి మాల కట్టి వేస్తూ ఉంటానండి. ఇవ్వండి నా దగ్గరున్న మొక్కలు. ఇంకా కొత్త కొత్తగా ఇంకా ఏమైనా వెయ్యాలని కూడా, అదే వెజిటేబుల్స్ అవి కూడా పెంచాలని అనుకుంటున్నాను. ఇదివరకు చాలా పెంచేదాన్నండి, ఆనపకాయ, వంకాయ, బెండకాయలు అన్నీను. ఈ మధ్య కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చి అశ్రద్ధ చేశాను. మళ్ళీ స్టార్ట్ చేస్తానండి తొందరలోనే. ఆ వీడియోస్ కూడా మీకు షేర్ చేస్తాను నేను. ఇదండి నా దగ్గర ఉన్న మొక్కలు, నేను తెచ్చుకున్న కొత్త మొక్కలు అవన్నీ కూడాని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అందరూ వీడియోస్ చూస్తున్నారు, వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ ఎవరు లైక్ కొట్టట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల మాకు మా ఛానల్ కొంచెం రికమెండేషన్లోకి వెళ్తుందండి. ప్లీజ్ లైక్ చేయండి. కింద థమ్ సింబల్ ఉంటుంది కదండి, థమ్ సింబల్ మీద ఒక్కసారి ప్రెస్ చేస్తే లైక్ వస్తుంది. లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలియచేయండి. Thank you for watching my video. Bye అండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.